హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుంటే మేము బాగున్నట్టేనండి. ఈరోజు నేను ఎక్కడికి వచ్చాను అని అనుకుంటున్నారా? ఇంకెక్కడికండి, మన తెలంగాణలో ఫేమస్ అయిన పాపులర్ అయిన యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి అయితే వచ్చేసిన. ఎందుకు వచ్చాను సడన్గా అని అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మా ఆడబిడ్డ వాళ్ళైతే ఈరోజు వ్రతం చెప్పించుకుంటున్నారు ఇక్కడ. మా కోడలు బర్త్డే కూడా అయితే వ్రతం చెప్పించుకుందామని అయితే వెళ్దామంటే సరే అని అయితే వచ్చేసినాము. నేను, నా కొడుకు, మా ఆయన, మా ఆడబిడ్డ వాళ్ళ ఫ్యామిలీ, మా అత్త, మేమైతే వచ్చేసినాం ఇక్కడికి. వచ్చి వ్రతం డైరెక్ట్గా పద్మశాలి సంఘంలో అయితే రూమ్ తీసేసుకొని పైకి వచ్చేసి ఇక్కడ టికెట్ అయితే అండి, వ్రతం చెప్పించుకోవడానికి టికెట్ మాత్రం 1000 రూపీస్. వాళ్ళు అన్ని సామాన్లు ఇస్తారు, పువ్వులు పండ్లు మాత్రం మనమే బయట నుంచి తెచ్చుకోవాలి, మిగతావన్నీ వాళ్ళే ఇస్తారు. మంచిగా నాకు లోపలికి వెళ్ళంగానే మాత్రం ఆ సత్యనారాయణ స్వామి అంత పెద్ద సైజ్ ఫోటో చూసిన తర్వాత నాకైతే ఎంత ఆనందం వేసిందంటే నాకు చూడటానికి ఆ రెండు కళ్ళు సరిపోలేవు అన్నంత మంచిగా అనిపించింది. నా కళ్ళకు అట్రాక్ట్ అయిపోయింది ఆయన ఫోటో మాత్రం అక్కడ చాలా చాలా బాగుంది. నా దిష్టి ఆ తండ్రికి తగులుతుందేమో అన్నంత బాగా నచ్చింది. మేము కూడా ప్రతి సంవత్సరం ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చెప్పించుకుంటా. ఎందుకు అంటే నాకు నారాయణమూర్తి అంటే చాలా చాలా నా ఫేవరెట్ గాడు. ఆయన ఏ రూపమైనా ఏ అవతారమైనా సరే, కానీ నేను పూజించే దాంట్లో మాత్రం ఏం తేడా ఉండదండి. వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. అక్కడ పంతులు గారు అయితే చాలా బాగా అన్ని విషయాలు చెప్తున్నారు. అలా చెప్తూ ఉంటే మేమైతే వ్రతం అయితే చేసేస్తున్నాము. అసలు మామూలుగా అయితే మన ఇళ్ళల్లో గణపతి పూజ అయిపోయిన తర్వాత స్వామివారికి అభిషేకము, దీపారాధన అయిపోయిన తర్వాత 5 కథలు చెప్తారు. 5 కథలు తర్వాత హారతి ఇస్తారు కదా. అక్కడ మాత్రం కొంచెం తేడా ఏంటి అంటే పూజ మొత్తం కంప్లీట్ చేసేసిన తర్వాత అక్కడ కథలైతే చెప్పారు, 5 కథలు. బాగా అనిపించింది నాకైతే. అందరూ ఒకేసారి సామూహికంగా చెప్పించుకుంటుంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకో మాట ఏంటి అంటే వ్రతం అయిపోయిన తర్వాత కూడా అందరూ కూడా గౌరమ్మని అందరికీ కుంకుమ పసుపు వాయినాలు ఇచ్చకుండా అందరికీ పసుపు బొట్టు ఇచ్చడం కూడా చాలా బాగా అనిపించింది అసలుకి. మేమందరం కూడా భక్తి శ్రద్ధలతోటి కూడా అక్కడ వ్రతం మొత్తం అయితే విన్నామండి. కథ మొత్తం కూడా మంచిగా ఇంట్రెస్ట్ తోటి, నాకు చాలా ఇంట్రెస్ట్ అసలుకి. ప్రతి సంవత్సరం చెప్పించుకుంటా. ఎవ్వరు వ్రతంకి రమ్మంటే మట్టుకు అస్సలకి ఎంత ముఖ్యమైన పనైనా సరే పక్కకు వదిలేసి వ్రతానికైతే ఖచ్చితంగా వెళ్తా. ఒకవేళ నేను వెళ్ళలేకపోతే మా ఆయనైనా పంపిస్తా, కానీ ఖచ్చితంగా అయితే వెళ్తామండి, నేను అయినా మా ఆయనైనా. కానీ నాకైతే చాలా చాలా ఇష్టము సత్యనారాయణ స్వామి వ్రతం అంటే. సరే అండి, మీరు ఎలా జరుపుకుంటారు అసలుకి? ఇంట్లో జరుపుకోలేనప్పుడు సంవత్సరానికి ఒకసారి ఏదైనా గుళ్ళో జరుపుకుంటారా? కానీ మీకు ఒక విషయం చెప్పను అసలుకి, మనము ఏ కోరికతోటి ఏం అనుకోని వ్రతం అయితే చేస్తామో అది చాలా తొందరగా నెరవేరుతుందండి సత్యనారాయణ స్వామి వ్రతంలో అయితే. కాకపోతే మనకు కావాల్సింది అక్కడ ఏంది అంటే భక్తి శ్రద్ధ. మెయిన్ కావాల్సింది పూజలో కావాల్సింది భక్తి శ్రద్ధ అండి. మనం ఎంత మనసు పెట్టి పూజ చేస్తామో ఆ దేవుడి అనుగ్రహం కూడా మనకు అంతే తొందరగా కలుగుతుంది. ఎందుకు అంటే మేము మా పెళ్ళైన ఫస్ట్ మాది డిసెంబర్లో మ్యారేజ్ అయింది, నెక్స్ట్ ఇయర్ నవంబర్లో కార్తీక మాసం. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మేమైతే చెప్పించుకుంటాము వ్రతము. అది కూడా కార్తీక మాసం, కార్తీక పున్నం రోజైతే ఖచ్చితంగా జరిపించుకుంటాం, అదే రోజు జరిపించుకుంటాం. పోయిన సంవత్సరము మాకు అంటే ఒకే సంవత్సరంలో 2 సార్లు అయిపోతాయి అన్న దాంతో ఆ రోజు వ్రతం అంటే పంతుల్ని పిలిచి చేయలేదు, కానీ పున్నం రోజు, కార్తీక పున్నం రోజు ఇంట్లో మేమే బుక్ చదువుకొని అయితే చేసి మళ్ళీ ఫిబ్రవరిలో అయితే వ్రతం అయితే చెప్పించుకున్నాము. నాకైతే వ్రతం చెప్పించుకోలేదు ఈ సంవత్సరం అంటే ఏదో వెలితి, చాలా చాలా వెలితిగా అనిపిస్తుంది. అన్నవరం కూడా వెళ్ళొచ్చాము, అక్కడ కూడా వ్రతం చెప్పించుకున్నాము. నాకైతే చాలా మనసుకు చాలా ప్రశాంతత అనిపిస్తుంది. ఆ స్వామివారి కథ విన్నా, స్వామివారికి ప్రసాదం తిన్నా, ఏం చేసినా కూడా నాకు చాలా ప్రశాంతత అనిపిస్తుంది. ఏమో ఆ నారాయణుడు అంటే నాకు ఎందుకు అంత ఇష్టమో నాకైతే తెలీదు. నాకు చాలా ఇష్టమైన దేవుడు నారాయణమూర్తి. ఆయన ఏ అవతారంలో ఉన్నా కూడా అన్ని వేళలా మనం ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఆయన మన వెంటే ఉంటూ మనతో ఉంటూ మనని నడిపిస్తాడు అని నేను చాలా గట్టిగా నమ్ముతాను. అన్ని ఏ అవతారంలో ఆయన ఆశీర్వదిస్తూ ఉంటాడు. వెంకటేశ్వర్ల స్వామి అవతారంలో మాత్రం అభయం ఇస్తాడు. ఆయన ఇచ్చిన అభయాన్ని మనం, తండ్రి నేను నీ చేతి పట్టుకొని నడుస్తున్నానయ్యా, నన్ను ఎక్కడా కింద పడేయకు అని మనసారా మనం అనుకొని మొక్కి మనం ఆయన నమ్ముకున్నాము అంటే ఆయన మనల్ని ఎక్కడా పాడేయకుండా మనల్ని అలా ముందుకు నడిపిస్తూనే ఉంటాడండి. ఇది మీరు మనసారా భక్తితో చెయ్యండి. ఆ స్వామివారి దయ కృప అందరికీ మనందరికీ ఎప్పుడు మనం ఆయన చల్లని చూపు మన మీద ఎప్పుడూ ఉంటుంది. భూమి మీద పుట్టింది కష్టపడ్డానికేనేమో, కానీ ఆ కష్టంలో నుంచి కూడా బయటకు ఎలా పడగలుగుతాం, మనకి ఎలా ముళ్ళులు గుచ్చుకోకుండా, రాళ్ళు గుచ్చుకోకుండా, రక్తాలు రాకుండా కాళ్ళకి సాఫీగా ఎలా నడుచుకుంటూ వెళ్ళగలుగుతామంటే ఆయన దయే కదండి. అందుకే ఆ తండ్రిని భక్తితో నమ్ముదాం, మనసారా పూజిద్దాం. అన్ని వేళలా కూడా ఆ తండ్రి మనతోటే, మనలోనే, మనతోనే నడుస్తాడు ఆయన. ఆయన ఎక్కడికి వెళ్ళడు. ఎక్కడైతే భక్తితో పూజిస్తామో ఆ భక్తులతోటే ఆయన ఉంటాడని నేను చాలా గట్టిగా అయితే విశ్వసిస్తున్నానండి. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, వ్రతం అయితే అయిపోయింది. స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారికి మన మొక్కేముందో, మనం ఏమైతే పూజించుకుని ఏ మొక్కు తేరైతే మనం అక్కడికి వెళ్ళి వ్రతం చెప్పిస్తున్నాము, ఆయనకి మనసారా thanks చెప్పుకోవాలండి మనము. నిజంగా మనం చేసే పని చాలా నిష్టగా ఉండాలంట. నేనైతే మా ఆడబిడ్డ వ్రతం చెప్పించుకుంది, మీరు కూడా చెయ్యండి. అయిన కాడికి ఏం లేదు, ఏం కాదు చెయ్యండి అని చెప్పి పక్కన కూర్చున్న మేము కూడా అన్ని మంత్రాలు అన్నీ మేము కూడా చేసాం. నాకైతే చాలా మంచిగా అనిపించింది. మీరు కూడా ఈ వ్రతాన్ని చూడాలి. చూసిన వారికి విన్నవారికి ఆ తండ్రి దయ అన్ని వేళలా ఉంటుందండి.